హాయ్, హలో, నమస్తే. JNB మీడియాకి స్వాగతం, సుస్వాగతం. బుల్లితెర ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న బిగ్ బాస్ సీజన్ 8 షో ఎంతో అట్టహాసంగా ఈ ఆదివారం ప్రారంభమైంది. అలాగే ఈ షోకు సంబంధించిన కొత్త ప్రోమో చూసుకున్నట్లయితే మొదటి వారం నామినేషన్స్ లిస్ట్ అనేది మన ముందుకు వచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. ఇక ఈ ప్రోమో గురించి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ కంటెస్టెంట్లకు పట్టుకొని ఉండండి అనే టాస్క్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే కంటెస్టెంట్ల మధ్య గొడవ సాగింది. ఈ ప్రోమోలో ఆర్జే శేఖర్ పాషా హైలైట్గా నిలిచారు. నామినేషన్లో బిగ్ బాస్ హౌస్కి చీఫ్గా నిఖిల్, నైనిక, యష్మి గౌడ ఎంపికయ్యారు. దీంతో ఈ ముగ్గురికి ఇమ్యూనిటీ లభించినట్టు తెలుస్తోంది. ఇక మొత్తం ఆరుగురు కంటెస్టెంట్లు నామినేషన్లో నిలిచారు. నాగమణికంఠ, బేబక్క, పృథ్వీరాజ్, సోనియా ఆకుల, విష్ణుప్రియ, శేఖర్ బాషాలు నామినేషన్స్లో ఉన్నట్టు ఈ వారం బిగ్ బాస్ షో ప్రోమో చూసిన తర్వాత మనకు అర్థమైంది. ఈ బిగ్ బాస్ సీజన్ చూసుకున్నట్లయితే మొత్తం సీరియల్ కంటెస్టెంట్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా జరిగింది. So Bigg Boss season 8 cup ఎవరు గెలుస్తారనేది ప్రతి ఒక్కరిలో ఆతృత అనేది మొదలైంది. మొదలైన మొదటి రోజు నుండే బిగ్ బాస్ కంటెస్టెంట్ల మధ్య గొడవలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి ఈ సీజన్స్ చాలా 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 కొత్తగా ఉంటుందనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది. కంటెస్టెంట్స్ విషయానికి వస్తే 14 మంది కంటెస్టెంట్స్ వచ్చినప్పటికీ ఎక్కువగా సీరియల్ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు బిగ్ బాస్ షో యాజమాన్యం మనకు అర్థమైంది. కాకపోతే ఏంటంటే ప్రజల్లో ఎవరు గెలుస్తారా అనేది ఇప్పటి నుండే ఆతృత ఉంటుంది కాబట్టి ఎక్కువగా టాస్క్లు ఆడడం వల్ల ఒక ఇద్దరు ముగ్గురు పైన ప్రభావం అనేది చెప్తుంది. టైటిల్ పోర్లో పృథ్వీరాజ్ అండ్ అలాగే నిఖిల్ గౌడ, విష్ణుప్రియ వాళ్ళు టైటిల్ రేస్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళకి సోషల్ మీడియాలో చాలా పాపులారిటీ ఉంది. అలాగే సీరియల్స్లో కానీ బుల్లితెర పైన కానీ ఎన్నో షోస్లోనూ మనల్ని అలరిస్తూనే ఉన్నారు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి JNB media.